మీరింకా బిల్ రాసుకున్నారా లేదా? ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఏమో.
అవంతిక, అమ్మతో అలానా మాట్లాడేది?
రే ఊరుకోరా, తను నిజమేగా చెప్పింది. మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు. మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది. వీలునామా రాయిస్తాన్రా, కానీ ఇల్లైతే నీకే.
ఏంటో అర్థం కావట్లేదు. నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టాసులు వేస్తూనే ఉన్నారు.
ఆగు శామ్, ఇప్పటిదాకా you certificate ప్రయత్నం చేశాను, ఇప్పుడు ఏ సర్టిఫికెట్ చూపిస్తా.
అంటే
వద్దు సార్, శుభకార్యం జరుగుతుంది, నో ఎక్స్ప్లోజన్స్.
వద్దంటేనే పేల్చాలనిపిస్తుంది.
Bloody psychopath family.
You look really sexy today, Swarna.
అవునా? ఎక్కడ్రా ఈ వయసులో సెక్సీ ఏంటి? ఏదో మా ఆయన పుట్టినరోజుకి కొనిచ్చాడు కదా అని వేసుకున్నాను. నేనేమో బాగోదనుకున్నాను, నువ్వేమో బాగుందంటున్నావు.
బాగుందేంటి, చాలా హాట్గా ఉంది.
పర్ఫ్యూమ్ వాడేవా ఇచ్చింది?
వాడాను బాబు, చాలా బాగుంది.
అది ఆడవాళ్ళ పర్ఫ్యూమ్, నీకు కాదు.
ఒకసారి లోపల రండి.
మాట్లాడుతాను ఉండు.
రమ్మంటుంటే
ఏం జరుగుతుంది?
చెప్తాను రండి.
ఏ ఏం జరుగుతుంది?
ఓయ్ thank you.
ఎక్కడి ఎక్కడికి?
ఆ? ఆ? ఏంటి స్వర్ణాన్ని ముద్దు పెట్టుకున్నావా? ఆ తర్వాత ఏం జరిగింది?
చూసావుగా, తన హస్బెండ్ ని బెడ్రూమ్ కి తీసుకెళ్లిపోయారు.
ఆ తర్వాత ఏం జరిగింది?
ఏ సాంబు,
రా.
ఓకే నువ్వు బయలుదేరు, నాకు చిన్న పనుంది.
రా.
నేను తర్వాత ఇంటికి వస్తాను, సరేనా?
ఎక్కడికి వెళ్తున్నావు?
కాసా సాల్డో.
అరే కాసాసాళ్ళు దారిలోనే, నేను దింపేస్తారా?
రా కిస్సు రా.
కిస్ లైఫ్లో లేని రొమాన్స్ పేర్లు ఎందుకు లేండి, కిషోర్ అని పిలవండి.
సర్లే, అది కాదురా, ఈ రోల్ పేపర్ అంటారు, అది కావాలి.
బాత్రూమ్కి వెళ్ళాలి, వచ్చాక మాట్లాడుకుందామా? రోల్ పేపర్ కాదు సార్, పేపర్ రోల్. ఇటు సరే మెత్తగా ఉంటుంది, ర్యాషెస్ రావు.
తుడుచుకునేది కాదురా, చుట్టుకునేది.
చుట్టుకునేదంటే కరివేపాక.
గంజాయి enjoy.
Sir, what the hell is sir? ఇక్కడ ఎవరు రమ్మరు మీకు?
ఇటెక్కడ కొనాల్సిన కర్మేటి, ఊరు నుంచి తీసుకొచ్చాను.
ఏంటి ఫ్లైట్లో తెచ్చారా? త్రీ అవర్స్ సెక్యూరిటీ అని దొబ్బుతారు, మీరు పట్టుకోలేదా?
డ్రాయర్లో ఎట్టుకొచ్చేసాను.
చిచ్చి ఫిల్తీ సార్, గంజా ఇక్కడ ఇల్లీగల్ సార్. అది కానీ దొరికితే మా అందరు లోపలేస్తారు. ఈ ఏజ్ లో ఇలాంటి యాంటీ సోషల్ ఇర్రెస్పాన్సిబిలిటీ ఏంటండి
అరవకు, చాన్నాళ్ళయిందిరా గడ్డి కొట్టి. అందులో ఇవాళ పండుగ, కమ్ము నెలుగుదోసి వచ్చేస్తాను.
సార్? నలుగురికి తెలిసి చాలా దరిద్రంగా ఉంటుంది సార్, మిమ్మల్ని వర్స్ట్గా ఇన్సల్ట్ చేస్తారు.
ఎగిరే పచ్చికి ఏటగాడు, ఎంజాయ్మెంట్కి ఎగతాళి కామనే.
No sir, I cannot allow you to do this. You the right to remain silent. Just a silent, silent.
కొంపలు అంటుకుంటే ఒరే ఒరే ఒరే, నా మాట వినరా.
I said silent, silent.
వద్దు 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 వద్దు.
Oh fire God,
Please save this family from this illegal intruders.
Kishora Kishora, బూట్లో ఉన్న గుండ్రాయిని ఎక్కడో ఎట్టుకోవడం అంటే ఇదేరా.
I don't care.
అయినా అంటే ఏంటి?
చూస్తావుగా, చూడు,
చూస్తాంగా. ఇది best. Meditation is the solution for every addiction.
రే కిషోర్, ఇక్కడేం చేస్తున్నావురా? పొయ్యి మీద పాలున్నాయి, ఆపే.
ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంత పొగ? తట్టుకోలేనంత. ఏరా ఏరా కిషోర్, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు?
I don't know, but it's crazy. నేనేదో చేద్దాం అనుకున్నాను, గుర్తు రావట్లా.
ఏ జస్టిన్ టింబర్లేక్, ఎందుకు ఏడుస్తున్నావే?
మర్చిపోయాను.
మరి ఇక మర్చిపోతే ఏడవడం ఎందుకు?
ఏడిస్తే గుర్తొస్తుందని.
కొడతా.
తగలడితే తగలెట్టావు కానిరా కిషోరా, అందరికి ఎక్కిచ్చేసావురా. సాంబడు మిస్ అయిపోయాడు రా. ఆడుంటే ఎన్ని నిజాలు వచ్చినో బయటికి.
ఒరే తమ్ముడు, ఎందుకురా ఎందుకురా నా కొడుకుని ఆడిపోసుకుంటావు?
ఆడి పోసుకున్నా ఆడించకుండా పోసుకున్నా నిజాలు నిజాలే అక్క. నేను అంటుంటే నీకు పొడుచుకొస్తుంది కానీ ఆ పిల్ల ఆ పిల్ల అది
అవంతిక
అవంతిక ఓ ఓ ఓ అదన్నీ స్మార్ట్లు అంటుంటే కసింత కూడా కోపం రాలేదేటక్క నీకు?
రే పాపం రా అమ్మాయి, ఆ అమ్మాయి పాపం, వాడి మీద కోపంతో అమ్మాయి.
సరిపోయింది. ఆడి మీద కోపం అయితే మీ మీద చూపెట్టమేటక్క? పైగా నువ్వు సైలెంట్గా ఉండవేటి? ఇదిగో నిజం చెప్పక్క, అందరూ పడుకున్నాక గదిలో తలుపు వేసుకుని కూర్చుని ఏడుతావు కదా, చెప్పు.
చెప్పు.
మంచోడు మంచోడు అంటే మంచం ఎక్కి దొల్లాడని ఇలాగే వదిలేశారు అనుకో, పెళ్ళయ్యాక ఆడిని లాక్కుపోయి మీ కాకుండా చేస్తే అప్పుడు ఏడు చేస్తారా? ఇలాగే నవ్వుతారా? గొక్కెట్టి ఏడుస్తారు.
రే కిషోర్, పొయ్యి మీద పాలున్నాయి, వెళ్ళి ఆపేరా.
నువ్వేట్రా తోడు కోసం ఎదురు చూసి ఈది కుక్కలా నిలబడిపోయావు?
కుక్క కుక్క అంటే గుర్తొచ్చింది. Raful, I need to go to the loo.
అంటే
ఒంటికి.
రే కిషోర్,
I don't know, నేనేదో చేద్దాం అనుకున్నాను కానీ గుర్తు రావట్లా. సారీ, గో గో వెళ్ళండి సార్. ఈడేమో అన్నమాట. సార్ నేను వెళ్తానులే. వామ్మో, వాడి కళ్ళెంత రెడ్గా ఉన్నాయి. ఖచ్చితంగా గాంజా కొట్టుంటాడు. ప్లేట్ ఏంటి ఆర్కోస్ ఫెలో, కేర్ఫుల్గా డీల్ చేయాలి. సారీ సార్, నేనేదో తెలియక. మీరు వెళ్ళండి సార్. మీరు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడండి సార్. నేను మాట్లాడటాను మాట్లాడగలను. అదిగో మళ్ళీ. సరే సార్, నేను ఒకటి రెండు మూడు అంటాను, మీరు మూడుకి వెళ్ళిపోండి, ఓకేనా? ఒకటి. మీరు ఒకటికే వచ్చారు.
ఒకటికే వస్తారు ఇక్కడికి.
హా అమైరా.
హలో, ఇప్పుడే నీ మెసేజ్ చూశాను. నువ్వు అమిత్ని కలవడం ఏంటక్క? నీకేమైనా పిచ్చా? Are you crazy? Please don't do this.
Relax, relax kiddo. It's not like I want to meet him. అప్పట్లో జాయింట్ అకౌంట్లో నా మనీ వాడి దగ్గర ఉండిపోయింది. సడన్ గా ఫోన్ చేసి ఇన్నాళ్ళకి లిస్బన్ వచ్చాను, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తానన్నాడు. అవి తీసుకోవడానికి వెళ్తున్నాను అంతే.
లిసన్ లిసన్, డబ్బులొద్దు ఏమొద్దు, నువ్వు దయచేసి ఇంటికి వెళ్ళిపో అక్క.
అమ్మాయిరా,
ప్లీజ్, నాకు నువ్వు కలవడం ఇష్టం లేదు అమిత్ని.
हे,
అమ్మాయిరా, నేను నీతో తర్వాత మాట్లాడతాను.
Get out of there now please, బయలుదేరు అక్క please.
I can't I can't.
No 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 don't.
Hello, give me the money Amit.
बस ऐसे फॉर्मल हेलो करोगी, गले नहीं लगाओगी? दिल में प्यार बचा नहीं शायद, लेकिन यार तो आज भी हूं ना तेरा। कम,
Amit, Amit,
अरे कम ना बाबा। Guys could you please?
Sim, sim, claro, sem problema. Eu tô certo que ele não vai pegar esse dinheiro.
Amit, నా డబ్బులు ఇవ్వు, నేను వెళ్ళాలి.
बैठो ना यार, इतने सालों बाद मिले, दो चार बातें तो कर ले। तुम्हारे पैसे हैं, दे दूंगा। मैं बदल गया हूं यार।
హలో,
Hello Sam, నేను అమైరా, అవంతిక చెల్లెని మాట్లాడుతున్నాను.
హాయ్ అమైరా. అవంతిక ఇక్కడ లేదు, బయటికి వెళ్ళింది.
నేను మీతో మాట్లాడడానికి ఫోన్ చేశాను శామ్. అసలు మా అక్కని అమిత్ దగ్గరికి ఎందుకు పంపారు?
<laughs> నేను పంపడం ఏంటి?
ఇప్పుడు వాడు ఏం చేస్తాడేమో మా అక్కని. మీకు అమిత్ గురించి తెలిసే ఉంటుంది కదా.
ఏంటి?
Amit, I don't want to talk about the past.
सी, तुम जरा भी नहीं बदली।